Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మీకు ఒక వీడియో షేర్ చేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ multigrain dosa అన్నమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ ఈ పప్పుల్లో ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి ఒక ఐదారు రకాల పప్పులు ఉంటాయి. సేమ్ మనం దోశ ఎట్లా నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుంటామో యాజ్ it is friends, అందులో ఏం చేంజ్ ఉండదు. ఒక గ్లాస్ పప్పు వేసుకుంటే ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ డే కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కానీ మనం ఈ దోశ చేసుకోవచ్చు. సో నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేస్తున్నాను అనమాట. ఈ దోశ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెసర పెసరట్టు తింటే ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అండ్ రైస్ కలుస్తాయి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ మధ్య డీమార్ట్లో కూడా మనకు అవైలబుల్లో ఉంటుంది. నేను ఇదైతే డీమార్ట్లోనే తీసుకొచ్చాను. నాకు టూ టైమ్స్కి వచ్చింది అనమాట, హాఫ్ కేజీ ప్యాకెట్. ఇక్కడ వచ్చేసి నేను మామూలుగా ఫస్ట్ ప్లెయిన్ దోశ వేసి చూపిస్తున్నాను మీకు. చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. స్మూత్గా కావాలంటే స్మూత్గా వేసుకోవచ్చు, లేదు కొంచెం గట్టిగా కావాలంటే కూడా గట్టిగా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి అన్ని విధాలుగా హెల్త్కి మంచిదనమాట. ఇప్పుడు పిల్లలు చాలామంది కొంతమంది పప్పులు ఇవన్నీ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ అందరూ దోశలే వేస్తారు కాబట్టి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీ పిల్లలకి బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయి. సో ఇది చట్నీ లేకుండా కూడా తినొచ్చు. నిజం చెప్పాలంటే చట్నీ లేకుండానే టేస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఎట్లయినా మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను మామూలుగా ప్లెయిన్ దోశ ఒకటి, ఆనియన్ ఇవన్నీ యాడ్ చేసి ఒకటి వేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వస్తుందో లేదన్న భయం అయితే అస్సలు అవసరం లేదనమాట. సో అన్ని రకాల పప్పులు ఉంటాయి కాబట్టి మన బాడీకి అన్ని పోషకాలు అందుతాయి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. సేమ్ దోశ ఎట్లా వేసుకుంటాం యాజ్ it is అట్లానే వేసుకోవాలన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక చెప్పండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలో మీరు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అలాంటివి మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ నేను నా వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారు, ఇక్కడ ఆనియన్స్ వేసి యాడ్ చేశాను నేను. దోశ అనేది చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, కాకపోతే మనం వేసుకునేటప్పుడు పైన సేమ్ పెసరట్టుకి ఆనియన్స్ జీలకర్ర ఎట్లా యాడ్ చేస్తామో అట్లా యాడ్ చేయండి.